మనం శాంతితో, ధర్మంతో, దేశం మీద ప్రేమతో మనం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని. ఇప్పటిదాకా మన మన దేశం ఏ పక్క దేశం మీద పోలా, ఆ భూమి మాకు కావాలని లాక్కోవడం పోలా. మన దేశం మీదకి ప్రతి దేశం రావడం కానీ మనం మాత్రం ఎక్కడికి పోం. దేనికి? శాంతం, అందరినీ ప్రేమిద్దామని, అందరినీ సమానంగా చూద్దామని ఉద్దేశంతో మనం చేస్తాం కాబట్టి ఇలా ఉన్నాం. కానీ ఒక్కసారి ఒక్క రోజు అంతే, పాకిస్తాన్లో ముప్పై కోట్ల మందిని ఒక్క రోజాలు యుద్ధం చేస్తే ఒకే దెబ్బ అనమాట అయిపోద్ది. కానీ రిక్వెస్ట్ ఏంటంటే ఎప్పటికైనా దేశంలో అందరం సమానంగా ఉందాము. ఇప్పుడు పాకిస్తాన్ని చంపడం అదేం పెద్ద మ్యాటర్ అయితే కాదు, ఒక రోజులు. కానీ చంపి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగానే ఉన్నోడు లేనోడు అని తేడా అంట, అది మాత్రం అది ఉండకూడదు. అది ఇంక నుంచైనా ఈ దుర్ఘటన జరిగిన దగ్గర నుంచైనా దేశంలో అందరం సమానంగా ఉందాం. తక్కువ కులమని ఎక్కువ కులమని, తక్కువ జాతి ఎక్కువ జాతి ఏం వద్దు.
ఇప్పుడు మరి వా వాటర్ ఆపేసినందుకు మోదీ గారు శ్వాస ఆపేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు, దాని మీద ఏమంటారు?
అదే దీని మీద ఎన్ని ఏంటంటే ఆయన్ని ఎవడేం చేయగలుగుతాడు చెప్పండి. అసలు మోడీ గారిని ఈ ప్రపంచంలో కానీ ఎవడని టచ్ చేయలేడు అంతే. అవన్నీ ఏంటంటే అది మరుగుతూ ఉంటాయి అంతే.
ఉమ్.
అయ్యే అవన్నీ కామడ, అవన్నీ ఇంకా జోకులేనా అంతే. ఆయన్ని ఏం చేయలేరు. మోడీ గారిని టచ్ చేసే దమ్ము ఎవడికొని చెప్పండి, ఎవడి వల్ల కాదు అది.
ఇప్పుడు టెర్రరిస్టులను ఏం చేయాలంటారు మరి?
ఖచ్చితంగా చంపాలి, చంపదాం. వాళ్ళ టెర్రరిస్టులను చంపడం ఎంత అన్నది ఒక రోజు చాలునా.
ఉమ్.
టెర్రరిస్టుల్ని చంపి వచ్చిన తర్వాత అయినా దేశంలో తక్కువ జాతి ఎక్కువ జాతి అనేది లేకుండా అందరూ ఒకటే జాతి అని బానిస్తే బాగుంటుంది అంతే.
ఉమ్.
టెర్రరిస్టులను చంపడం ఏముంది చెప్పు, పక్క దేశం మీద యుద్ధం చేయడం ఎంతసేపు అది, గంట చాలు అది, లేదా ఒక రోజు చాలు, ఒక వారం చాలు, ఒక నెల చాలు అంతే. ఒక నెల రోజులు పాకిస్తాన్ మొత్తం క్లియర్ అయిపోద్ది, అసలు ప్రపంచ పట్టణంలో లేకుండా పోద్ది అంతే. కానీ ఏం ప్రయోజనం చెప్పు, అది చంపతాం వస్తాం బాగానే ఉంటుంది, మళ్ళీ యథావిధిగానే ఇక్కడంట తక్కువ జాతి ఎక్కువ జాతి ఏం ప్రయోజనం కదా. నువ్వు ఆ దేశం చంపి ఏం ప్రయోజనం, ప్రపంచాన్ని ఆక్రమించి ఏం ప్రయోజనం, ఎవరికేడా ఏం ప్రయోజనం లే. అది ఖచ్చితంగా నువ్వు దేశంలో ఉన్న ప్రజలందరూ సమానంగా చూస్తే అందరం ఒకటే అని చెప్తే అప్పుడు మాత్రం అవుతుంది. కానీ నువ్వు దేశంలో ఎన్ని పెట్టి ఇక్కడ.